నేను అనేది గ్రౌండ్ చెయ్యట్లేదు. ఈ పై పైన చంద్రబాబు గారిని సంతృప్తి పరచడానికి ఎవడెవడో ఏదేదో రాసియడం, పేపర్లో రాసుకోవడము, క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం తప్పించి ఒరిజినల్ కంప్లైంట్ ఇంతవరకు ఏది రాలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు భూములు వాళ్ళకి ఇంటికి ఎక్కువ ఉన్నాయి, కోర్టులో వేశారు.
హ్మ్.
ఎక్కువ ఉన్నాయి ఏంది?
అవును.
ఇప్పుడు మిథున్ రెడ్డి భార్య పిల్లలు, భార్య భర్త ఉంటారు, వాళ్ళది సపరేటు, వీళ్ళది సపరేట్గానే కౌంట్ అవుతుంది కదా.
అవును. అంతే కదా! అవును.
ఇంకోటి ఎవరి కాళ్ళకి వ్యక్తిగతంగానే అవుతుంది కదా.
హ్మ్.
భూములు ఎక్కువ కొనుక్కున్నారు, ఈ అమరావతిలో కొనుక్కున్న ఏంటి బేసిక్గా వాళ్ళు ఏమన్నా అడుక్కు తినే స్టేజ్లో ఉంటే డబ్బులు లేనోళ్ళు, పేదోళ్ళు.
హ్మ్. అదే కదా! హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు నేను కూడా మొదట ఏమనుకున్నాను, వాళ్ళ ఆవిడ పేరుతో పొలాలు ఉన్నాయంటే
హ్మ్.
అంతకుముందు ఏదో ఏం లేకపోతే ఆవిడ పేరుతో పట్టాలు ఇచ్చారేమో అనుకున్నా.
హ్మ్.
తీరా చూస్తే అదేం కాదు, ఆవిడ లిస్టు చూస్తే అది ఇండియా టుడే వాడు రిలీజ్ చేసిన లిస్టు, ఆంధ్రజ్యోతి ఈనాడులో కూడా వచ్చిన లిస్టు, దాంట్లో ఇంత కోటీశ్వర్లు అని.
హ్మ్. హ్మ్. అవును. హుహు. హ్మ్. అవును. అదే కదా!
అంటే అప్పటికే కోట్లు ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడేదో ఒక గజం తీసుకున్నారు.
హ్మ్. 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 అదే కదా!
ఖచ్చితంగా భూదందాలు జరుగుతాయి అక్కడ, నో డౌట్. నేను చెప్తున్నాను కదా, స్థానిక నాయకులు చేస్తారు, పెద్దిరెడ్డి పేరు చెప్పుకుంటారు, ఆపరు.
జరుగుతాయి. అవును. హ్మ్. హ్మ్. అవును.
ఏ రౌడీ నాయకుడు ఆపడు, ఎందుకు వెనకాల తిరగడానికి 10 మంది రౌడీలు కావాలి కాబట్టి అదే రూట్లో నడుస్తుంది.
హ్మ్. అదే కదా! హ్మ్.
ఇప్పుడు పెద్దిరెడ్డిని చేయాలంటే